హాయ్, హలో, నమస్తే, welcome to our channel.
మమ్మల్ని
మా ఛానల్ని అభిమానిస్తున్నటువంటి మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. సో ఈ వీడియో ఏంటంటే, ఇంతకుముందు నేను చిన్న షార్ట్ ఒకటి పెట్టాను అనమాట. వంకాయ పచ్చడికి అందరికీ కావాలా, ఎలా చేయాలో రెసిపీ అని అడిగితే చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందనమాట. అందరూ అడుగుతున్నారు, అమ్మ రెసిపీ చెప్పండి, చూపించండి మాకు అని చెప్పేసి. సో మీ అందరి కోసం ఈరోజు నేను వంకాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. అది కూడా రోటి పచ్చడి. సో వంకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూపిస్తాను చూడండి. వంకాయలు, తెల్ల వంకాయలు ఫ్రెష్వి కడిగి మంచిగా పెట్టేసుకొని నీళ్ళల్లో ఉప్పు వేసి అవి తరిగి పెట్టుకోవాలి. ఈ లోపల మనము కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటే వంట చేసేటప్పుడు చాలా ఈజీ. కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ ప్రాసెస్ అయితే బెటర్, చాలా బాగుంటుంది. సో వంకాయలన్నీ కూడా కడిగి నీట్గా పెట్టుకోవాలి. ఒక 8 వంకాయలు దాకా ఉంటాయి. తర్వాత 3 టమాటాలు, తర్వాత ఒక గుప్పెడు పండు మిరపకాయలు. ఇవి ఇప్పుడు సీజన్ మార్కెట్లో వస్తున్నాయి. సో అడిగారు ఇది కూడా, పండు మిర్చి ఎక్కడ తెచ్చారమ్మా అని చెప్పేసి. సో న్యాచురల్స్లో దొరుకుతాయి మనకి, షాప్స్లో దొరుకుతాయి. తర్వాత మార్కెట్లోకి వెళ్తే కూరగాయల మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, అచ్చం ఇవి అయితే కారం మండుతాయి కదా, కొంచెం గ్రీన్ చిల్లీస్ కూడా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో అదనమాట. దానికి పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినప్పప్పు, ఒక పావు చెంచా మెంతులు, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక 2-3 రెమ్మలు చింతపండు ఇట్లా కడిగి ఇట్లా పెట్టేసుకోవాలి. తర్వాత ఒకటి పెద్దది ఉల్లిగడ్డ, ఆ తర్వాత ఒక చెంచా ధనియాలు, తర్వాత వెల్లుల్లి, తర్వాత కరివేపాకు రెమ్మలు ఒక 3-4, ఆ తర్వాత ఉప్పు, పసుపు, నూనె. సో ఇవండి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే, ఎంత బాగా కడిగినా కూడా మనం వంకాయలు కలర్ వస్తాయి కాబట్టి డైరెక్ట్ అట్లనే ప్లేట్లో వేయకుండా నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి దీంట్లో తరిగి పెట్టేసుకోవాలి. ఈ చిట్కా అందరికీ తెలుసు, కానీ మళ్ళీ చెప్తున్నా. సో ఈ వంకాయకి జస్ట్ ఈ కాడ ఒక్కటి తీసేస్తే సరిపోతుంది. ఈ వంకాయలు ఫ్రెష్గా ఉన్నవి లేనివి ఎట్లా తెలుసుకోవాలంటే ఈ కాడతోటే తెలుసుకోవాలన్నమాట. ఈ కాడ ఫ్రెష్గా ఉంటే మాత్రం వంకాయలు ఫ్రెష్గా ఉన్నట్టే లెక్క. ఇట్లా పచ్చడి కాబట్టి మనం ఇట్లా రౌండ్స్ తరిగేసుకున్నా అయిపోతుంది. ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళాలి అని అంటే స్టవ్ వెలిగించాలి.
సో బాండ్లు పెట్టేసుకొని, ఒకటి మర్చిపోయాను చెప్పటం, ఈ సన్న మిర్చి ఉంది కదా, పండు మిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే దీంట్లో వేయంగానే ఫస్ట్ పేలుతాయి అన్నమాట. కట్ చేయకపోతే వంకాయ పచ్చడి కానీ మనం మొహం పచ్చడి అవుతుంది ఫస్ట్. సో అందుకని ఈ సన్న వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయినా సరే, ఏ మిర్చి అయినా సరే, పండు మిర్చి అయినా కట్ చేసి పెట్టుకుంటే చిట్లకుండా ఉంటాయి అన్నమాట. సో ఇవి కట్ చేసుకోవాలి, టమాటా కట్ చేసుకోవాలి, వంకాయ కట్ చేసి పెట్టేసుకోవాలి కదా. సో ఇప్పుడు ఫస్ట్ ఒక చెంచా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా వేడవంగానే శనగపప్పు అన్నీ ఒక్కొక్క స్పూన్ చాలు సరిపోతుంది. కొంచెం అటు ఇటు అవ్వగానే ఈ మినపప్పు వేసేసుకుందామని. సో శనగపప్పు, తర్వాత మినపప్పు, తర్వాత మెంతులు వేసి, సో ఇవి కొంచెం రెడ్ అయ్యాయి కాబట్టి ధనియాలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు మాత్రం మనము ఒక చెంచాలో సగం చెంచా ఇప్పుడు వేసుకోవాలి, ఇంకో సగం చెంచా లాస్ట్కి పోపు చేసుకుంటాం కదా, అప్పుడు సగం చెంచా ఆవాలు యూజ్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ జీలకర్ర, ఇది కూడా అంతే, ఒక హాఫ్ స్పూన్ ఇప్పుడు వేయాలి, ఇంకొక హాఫ్ స్పూన్ పోపులో వేయాలి. సో అది ఇప్పుడు బ్రౌన్ కలర్ అయినాయి కదా, ఇప్పుడు ఈ మిర్చి వేసేయాలి. వేసుకుంటే ఇట్లా ఘాటు వచ్చేస్తుంది కొంచెం, ఈ మిర్చి చాలా ఘాటు ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి,
కారం తినని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసాం.
ఎంతైనా పచ్చళ్ళు అనేవి కొంచెం కారం కారం ఉంటేనే టేస్టీగా ఉంటాయి. చప్పకుంటే అసలు ఏంటో కానీ పచ్చళ్ళు అని అనిపించదు అనమాట. ఎందుకో మేమైతే కూరలు పప్పులు కొంచెం కారం తగ్గించినాం ఈ మధ్య, కానీ పచ్చళ్ళు మాత్రం నోటి నిండా కారం తింటాం. అది తర్వాత చింతపండు ఘాటు వస్తుంది. ఈ చింతపండు ఒక 2-3 రెక్కలు. టమాటా వేస్తాం కాబట్టి పులుపుకు వంకాయలకి కొంచెం పులుపు ఎక్కువ పడుతుంది. సో అందుకని, లేదంటే స్కిప్ చేయొచ్చు. మామూలుగా బీరకాయ సొరకాయ పచ్చళ్ళల్లో మనం చింతపండు వేసుకోకపోయినా టమాటా ఒకటి వేసుకున్నా బాగుంటుంది. కానీ ఈ వంకాయ పచ్చడికి మాత్రం 2 రెక్కలు చింతపండు వేస్తేనే చాలా రుచి ఉంటుంది. ఈ పచ్చళ్ళలో ఇంకోటి ఏంటంటే నువ్వులు కానీ పల్లీలు కానీ అసలు ఏమి వాడకుండా ఇట్లా నూరుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా వేగినాయి కదా, ఇవన్నీ కూడా మనం రోట్లోకి పంపించేసేయాలి.
అది చూస్తారా ఒక్కసారి? ఇగో ఇట్లా రెడ్గా ఉండదు నుంచి ఆరెంజ్ కలర్ అయింది. అది. సో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడతాయి కాబట్టి. సో నేను రోలు ముందుకు పెట్టేస్తా. సో ఇప్పుడు ఇంకొద్దిగా మళ్ళీ ఒక హాఫ్ చెంచా నూనె వేసి ఈ వంకాయ ముక్కలు వేయాలి. పైకి పెట్టుకోండి, మళ్ళీ దాని మీద ఏమైనా వడగల ఫోన్ మీద. ఎంత ఉప్పు నీళ్ళల్లో మనం వంకాయలు వేసినా కూడా వంకాయలు పోపు చేసిన తర్వాత ఖచ్చితంగా కొంచెం ఉప్పు అనేది యాడ్ చేయాలి, కలర్ వస్తుంది కాబట్టి. చాలు. సో ఇప్పుడు మనం ఇదంతా దీంట్లోకి వేసినాం కదా, దీంట్లో కూడా మనము మెదగాలి అంటే ఉప్పు ఖచ్చితంగా పడుతుంది. తగినంత ఉప్పు వేసేసుకోవాలి. దీంట్లోనే ఇక్కడ వేడివేడిగా ఉన్నప్పుడే స్టవ్ సన్నగా పెట్టుకొని మాడకుండా టెన్షన్ పడకుండా కొంచెం పసుపు దీంట్లో కూడా కొంచెం వేద్దాం. సో వంకాయలో మనం ఉప్పు పసుపు వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసేసేయాలి. అది ఇంకా కలర్ వచ్చే సమస్యనే లేదనమాట. మంచిగా ఉప్పు పులుపు పసుపు అన్నీ పడే దాంట్లో. సో ఇప్పుడు మనం రోటి దగ్గరికి వెళ్దాము. చలో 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 చలో. అమ్మా, ఇప్పుడు దీంట్లో కూడా మనం తగినంత ఉప్పు పసుపు వేసినాం కదా, చాలా జాగ్రత్తగా దంచాలి. సో పచ్చడి మనం ఒకటే రోజుకి ఉంచుకుంటేనేమో కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, లేదు 2-3 రోజులు ఉంటుంది ఖచ్చితంగా. అట్లాంటప్పుడు కొంచెం నీళ్ళ చుక్క వేసుకోకుండా చేసుకుంటే బెటర్. నేనైతే మేము ఒకటే రోజు కాబట్టి కొంచెం నీళ్ళ చుక్క వేస్తున్నా. ఒక 2-3 చెంచాల నూనె నీళ్ళ చుక్క వేసి మూత పెట్టేస్తే మంచిగా మగ్గుతాయి. ఈ లోపల మెత్తగా దంచేసుకుందాం. ఆల్మోస్ట్ మెదిగిపోయింది.
ఇప్పుడు ఏం చేద్దాం, అది లోపల అంతా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ వెల్లుల్లి ఇవి ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఇవి వెల్లుల్లి ఇప్పుడు వేసుకుంటేనే మెదుగుతాయి. ఆ వంకాయలు టమాటాలతో పాటు వేస్తే మాత్రం ఇవి అస్సలు మెదగనే మెదగవు. కాబట్టి వీటితో పాటు వేయాలి. ఉల్లిపాయలు మాత్రం ఆ వంకాయ టమాటా వేసినప్పుడు వేయాలి. ఈ రోల్ గురించి చాలామంది అడిగారు, ఎక్కడ బాగుంది, చాలా బాగుంది. నేను అది కూడా ఒక క్లిప్ తీసి పెట్టుకున్నాను, ఖచ్చితంగా అది కూడా నేను షేర్ చేస్తాను ఎక్కడ తీసుకున్నాను. ఒక 5 నిమిషాల్లో ఉడికిపోయినాయి చూడండి, మెత్తగా అయిపోయింది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, అది కూడా మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు ఇవన్నిటిని రోట్లోకి పంపించేద్దాం. మిక్సీ అయితేనేమో చల్లగా అయినాక వేసుకోవాలి అని ఉంటుంది కదా, ఈ రోల్ అయితే అట్లా ఏమి ఉండదు. ఇంకా చక్కగా వేసుకొని వేడివేడిగా రుబ్బుకోవచ్చు. అది ఇప్పుడే దీంట్లోనే ఉల్లిపాయ వేసేసుకోవాలి. సో మంచిగా ఉల్లిపాయ, టమాటా, వంకాయ కచ్చా పచ్చాగా అవుతుంది. ఇంతకుముందు అంతా మెత్తగా అయిపోవాలి, ఇది కచ్చపచ్చ అవ్వాలి, అప్పుడే రుచి. చూడండి దగ్గరికి రండి. అది సో మంచిగా మెదిగింది. ఒక బౌల్లోకి ఎత్తుకోవడమే అంతే. సో బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ కొంచెం పోపు చేసుకోవాలి. ఇప్పుడు ఇది అన్నంలోకి, చపాతీలోకి భలే ఉంటుంది. సో ఫైనల్గా ఒక 2 స్పూన్స్ నూనె వేసి, పల్లి నూనె అయితే వంటకి చాలా రుచిగా ఉంటుంది. మేమైతే పల్లి నూనె వాడతాం. సో మనం ఇంతకుముందు ఆవాలు జీలకర్ర తీసి పెట్టుకున్నాం కదా పోపుల కోసం అని చెప్పేసి వేసి ఈ కరివేపాకు, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగువ, తాలింపు లాస్ట్కి ఆ సురుసురుసురు అంటేనే మనకి ఎందుకో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది గుమగుమలాడే వంకాయ పచ్చడి రెడీ అయిందండి. మీరు చూడండి, స్కిప్ చేయకుండా వంకాయ పచ్చడి నేను ఎలా చేశాను ఏంటి అనేది కూడా మీరు చూడండి వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. సో ఈరోజు నేను చపాతీకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చపాతీ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.